హాయ్ అండి, అందరికీ నమస్కారం. జనవరి 2026 తెలుగు క్యాలెండర్ అలాగే ముఖ్యమైన పండుగలు తేదీలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. జనవరి 1 గురువారం న్యూ ఇయర్, జనవరి 3 శనివారం పౌర్ణమి, శ్రీ సత్యనారాయణ స్వామి పూజ, జనవరి 6 మంగళవారం సంకటహర చతుర్థి, జనవరి 12 సోమవారం స్వామి వివేకానంద జయంతి, జనవరి 13 మంగళవారం భోగి పండుగ, జనవరి 14 బుధవారం మకర సంక్రాంతి, ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం, జనవరి 15 గురువారం కనుమ పండుగ, జనవరి 16 శుక్రవారం మాస శివరాత్రి, ప్రదోష వ్రతం, జనవరి 18 ఆదివారం అమావాస్య, చొల్లంగి అమావాస్య, జనవరి 19 సోమవారం మాఘమాసం ప్రారంభం, జనవరి 23 శుక్రవారం వసంత పంచమి, సరస్వతి పూజ, నేతాజీ జయంతి, జనవరి 25 ఆదివారం రథసప్తమి, జనవరి 26 సోమవారం భీష్మాష్టమి, గణతంత్ర దినోత్సవం, జనవరి 29 గురువారం జయ ఏకాదశి, జనవరి 30 శుక్రవారం మహాత్మా గాంధీ వర్ధంతి, ప్రదోష వ్రతం అండి. Thank you so much అండి వీడియో చూసినందుకు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే, బాయ్ అండి.